Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేనేం చేశానంటే ఇక్కడ ఇదొక పివోట్ అనమాట. ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో నేను లాంగ్ అనేది తీసుకున్నాను. ఓకే, ఎనీహౌ ఈరోజు ఏంటంటే ఒక పెద్ద ఆయన కాల్ చేశారు. ఇప్పుడు ఒక డాలర్ ప్రాఫిట్ వచ్చింది, ఒక ఒక డాలర్ లాస్ వచ్చింది అని చెప్తున్నారు కదా, బట్ ఎంత మనం పెట్టుబడి పెడితే అది ప్రాఫిట్ లాస్ అనేది వస్తుంది అనేది అడిగారనమాట. సో చాలా వీడియోస్ చూశాను కానీ క్లారిటీ రాలేదు, మీరైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అడిగారు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఇక్కడ చూడండి సైజ్ వచ్చేసరికి zero point zero zero five bitcoins అనేది నేను బై చేశాను ఫస్ట్. ఓకే, సో దాని గురించి ఎంత అవసరమైంది అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి అన్రియలైజ్డ్ ప్రాఫిట్ అండ్ లాస్ మనకి టూ డాలర్స్ అనేది చూపిస్తుంది, two point zero four dollars ప్రాఫిట్లో ఉంది. పర్సంటేజ్లో seventeen point nine five percent మనకి ప్రాఫిట్ అనేది వచ్చిందనమాట ఇక్కడ. ఓకే, ఇంకా బుక్ చేయలేదు. ఓకే, ఇప్పుడు మనం ఫ్రెష్గా ఏదైనా ఒక లాంగ్ అనేది తీసుకోవాలంటే ఎంత అవసరం అవుతుంది అని అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లేవరేజ్ గురించి మాట్లాడుతున్నా. ఇక్కడ లేవరేజ్ అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న కొంత అమౌంట్కి ఇక్కడ బ్రోకర్ ఏం చేస్తాడంటే ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఇస్తారనమాట. ఓకే, ఎందుకంటే ట్రేడింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఛార్జెస్ అవి వస్తూ ఉంటాయి కాబట్టి బ్రోకరేజెస్ వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. సో ట్రేడింగ్ని ఎంకరేజ్ చేయడం కోసం ఇక్కడ లేవరేజ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకే, నేను వాళ్ళ డబ్బులతో మనకు అవసరం లేదు, మన డబ్బులతోనే మనం ట్రేడింగ్ చేయాలి అనుకున్నాం అనుకోండి ఇక్కడ. సో ఇప్పుడు చూడండి, నేను లేవరేజ్ అనేది అంటే ఏమి తీసుకోకుండా ఈ యొక్క వన్ లాట్ పెట్టా కదా. వన్ లాట్ అంటే యాక్చువల్గా చూడండి ఇక్కడ zero point zero zero one bitcoin అనమాట. దీన్ని మనం బై చేయాలి అంటే కూడా అక్షరాల నూట పద్నాలుగు డాలర్ల పైన అనేది అవసరం అవుతుంది. రఫ్గా నూట పదిహేను డాలర్లు మనకు కావాలి. మన దగ్గర ఈ అమౌంట్ అనేది ఉందనుకోండి, మనం వాళ్ళ లెవరేజ్తో పని లేకుండా మనం బై అండ్ సెల్ చేసుకోవచ్చు. సెల్లింగ్ కూడా అంతే పడుతుంది. క్లియరా? యా. ఇప్పుడు లేవరేజ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ టెన్ ఎక్స్ అనేది నేను తీసుకున్నాను అంటే మన దగ్గర ఉన్న అమౌంట్కి టెన్ టైమ్స్ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అనేది తీసుకుంటున్నాను లేవరేజ్ అనమాట. సెట్ టు టెన్ ఎక్స్ అనేది పెడితే ఇదే ఒక్క లాట్ని మనం బై చేయాలంటే లెవెన్ పాయింట్ ఫైవ్ ఫోర్ రఫ్గా ఏంటంటే ట్వెల్వ్ డాలర్స్ అప్రాక్సిమేట్గా అవసరం అవుతుంది అనమాట. సో కీ ఇంపార్టెంట్ పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సింది, లేవరేజ్ అనేది క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తుంది. అయితే ఇక్కడ చూడండి, టూ హండ్రెడ్ ఎక్స్ అనేది నేను సెట్ చేస్తే జస్ట్ ఒక్క డాలర్ కంటే కింద అంటే పాయింట్ సెవెన్ డాలర్స్ అంటే ఎంత అండి, అరవై డెబ్బై రూపాయలు ఉంటే కూడా మనం ఈ యొక్క ఎగ్జిక్యూషన్ అనేది చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ లేవరేజీ ఎంత తీసుకోవాలి అనేది ఏంటంటే సబ్జెక్టివ్ అనమాట. అంటే లేవరేజ్ అనేది మరీ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, మనకేమవుతుందంటే కొద్దిగా మార్కెట్ అనేది మనకి ఎగనెస్ట్గా వెళ్ళిపోతే ఇమీడియట్గా ఎగ్జిట్ అయిపోతుంది. ఓకే, అదేవిధంగా అసలు లేవరేజ్ లేకుండా చేస్తే ఏమవుతుందంటే మనకి పెద్ద అమౌంట్ అనేది అవసరం అవుతుంది. సో జనరల్గా బిట్ కాయిన్లో మనం ట్వంటీ ఫైవ్ ఎక్స్ నుంచి హండ్రెడ్ ఎక్స్ దాకా, okay, based on the requirement and risk appetite మనం కన్సిడర్ చేసుకుంటాం అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను జనరల్గా ఫిఫ్టీ ఎక్స్ కానీ హండ్రెడ్ ఎక్స్ కానీ సెట్ చేస్తాను. ఫిఫ్టీ ఎక్స్ అనేది సెట్ చేసామనుకోండి, ఫండ్స్ ఎంత కావాలి అంటే two point four two U S dollars, అంటే around three two fifty rupees అనమాట. ఎందుకంటే మనకి ఒక్కో డాలర్ వచ్చేసరికి ఎయిటీ సెవెన్ రూపీస్ అనేది ప్రస్తుతం నడుస్తూ ఉంది. సో ఎయిటీ సెవెన్ ఇంటూ చూడండి ఒకసారి, ఎయిటీ సెవెన్ ఇంటూ ఎన్ని డాలర్స్ మనకు అవసరం అవుతుంది, two point four two dollars. రఫ్గా మనకి రెండు వందల పది రూపాయలు మన అకౌంట్లో ఉంటే హండ్రెడ్ ఫిఫ్టీ ఎక్స్ లెవరేజ్ తీసుకొని ఒక లాట్ అనేది మనం బై చేసుకోవచ్చు. ఇక సెల్లింగ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం నేనేం చేస్తున్నానంటే ఒక లాట్ అనేది సెల్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, ఏది వన్ ఎక్స్లో. సో చూడండి, ఇక్కడ మనం వన్ ఎక్స్ లెవరేజ్ పెట్టుకొని చూస్తే funds required zero point one three dollars అని చూపిస్తుంది కదా. ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ ఫైవ్ బిట్ కాయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇవి ఎగ్జిట్ అవుతున్నాం అని చెప్పేసి ఇది అనుకుంటుంది సిస్టమ్. ఓకే, అందుకని నేనేం చేస్తున్నానంటే ఇక్కడ వన్ కాకుండా సిక్స్ అనేది పెట్టాను. ఇప్పుడు పెట్టినప్పుడు అంటే మన దగ్గర ఆల్రెడీ ఫైవ్ ఉన్నాయి కాబట్టి అది కాకుండా ఒకటి యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, ఫండ్స్ రిక్వైర్డ్ వచ్చేసరికి నూట పదమూడు పాయింట్ ఫోర్ అనమాట. రఫ్గా ఇందాకట్లాగే నూట పద్నాలుగు డాలర్స్ అనేది మన అకౌంట్లో ఉంటే ఈ యొక్క ఫ్యూచర్ అనేది ఓకే మనం సెల్ అనేది చేయగలం అనమాట. ఓకే, లేదు ఇంత అమౌంట్ లేదు అంటే కూడా మనం ఈ యొక్క లెవరేజ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫిఫ్టీ ఎక్స్ అనేది సెట్ చేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఒక ఫ్యూచర్ని అంటే bitcoin ఫ్యూచర్ని సెల్ చేయాలి అంటే కూడా ఒక లాట్ని, మైక్రో లాట్ని three point zero five U S dollars అనేది అవసరం అవుతుంది. సో ఇక్కడ ఈ లేవరేజ్ అనేది అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దాని తర్వాత మనకి ఎంత ఫండ్ రిక్వైర్డ్ అవుతుంది అనేది మీరు ఇక్కడ మీరు ట్రేడ్ చేసేటప్పుడు ఇక్కడ క్లియర్గా మీరు చూసుకోవచ్చు. ఓకే, అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే అవైలబుల్ మార్జిన్ అంటే మన దగ్గర ఉన్న యూఎస్ డాలర్స్ ఇవి. సో ఇక్కడ దాకా క్లియర్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఎఫర్ట్స్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాయి అంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఏదన్నా స్టిల్ డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Stay tune. ధన్యవాదాలు.